హలో అండి, నేను మీ Kerala JCB operator Yugandhar మాట్లాడుతున్నాను. ఈరోజు మాకు ఎవరికి వర్క్ లేదు. వర్క్ లేకపోతే ఇంటి దగ్గర ఉన్న ఒక చిన్న వీడియో తీశాను. మా ఇంటికాడ లొకేషన్ చూడండి ఏ విధంగా ఉందో. సో బయట కాడ కారు మీద పాప ఆడుకుంటాను అనమాట, మా అన్న కూతురు అనమాట. ఓకేనా? సో పాప అయితే బయట ఎంత బాగా ఆడుకుంటాను చూడండి. సో వర్షం చూడండి ఫ్రెండ్స్, బ్యాక్ సైడ్ కనిపిస్తున్న వర్షం కూడా భారీ వర్షం అనమాట. వర్షం అనేది ఎక్కువ కురుస్తుంది. హిటాచీలకి జేసీబీలకి పనే లేదనమాట. వర్షం ఎక్కువ కురవడంతో పని లేదు. సో ఓకే అండి, మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కనున్న బెల్ ఐకన్ని క్లిక్ చేయండి. Okay, thank you friends.